గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జ్ఞానుల రూపము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్ను పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మీరు ఈవేళ చూపినటువంటి అభిమానము ఉపాధ్యాయుల పట్ల భవిష్యత్తులో మీరు కూడా ఉన్నతంగా చదువు అంకితం కావాలి. ఎందుకంటే విద్యార్థి దశ ఎంత క్రమశిక్షణ, ఓర్పు, సహనంతో ఉంటూ విద్యను అభ్యసించడం అనేది చాలా అవసరం.
సహనమే సంస్కృతి. అయితే ఈ సహనం ఎలాగొస్తుంది అనేది మనము ఒక క్రమశిక్షణతో తరగతి గదిలో.
రెండవ రాష్ట్రపతిగాను పనిచేశారు.
గమ్యము చేరే దారి తెలియని నావలాంటి మా స్థితిని నడి సంద్రము ఉంచి బోధన చేసి ఒడ్డుకు
నీ నీడలో
మొదలయ్యే జీవితం.
చేర్చావు.
అల్లంత దూరాల తారక కళ్ళెదుట నిలిచింద ఈ తీరుగా.
మా పుట్టిన బిడ్డకు వేదటి విద్యని చూసుకున్నావు. మా కన్నుల కలలు సాకారం చేసే విద్యను పంచావు.
Teachers' Day is celebrated on September 5th.
నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
లెక్క పెట్టలేనంత మందికి అక్షరాభ్యాసం చేసి ఒక్కొక్కరి భవిష్యత్తు దిద్దిన విశ్వవారధివో.
విద్యార్థుల్లో దేశ భవిష్యత్ ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యుడు సర్వేపల్లి రాధాకృష్ణన్.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
తల్లిదండ్రులు జన్మనిచ్చి నీ యొద్దకు పంపితే అక్షరాలు నేర్పించి అక్షరాస్యులను చేసే. తల్లిదండ్రులు జన్మనిచ్చి నీ యొద్దకు పంపితే అక్షరాలు నేర్పించి అక్షరాస్యులను చేసి విద్యా బుద్ధులు నేర్పించి బుద్ధిమంతులుగా మార్చి, విద్యా బుద్ధులు నేర్పించి బుద్ధిమంతులుగా మార్చి, విలువలు నేర్పించి విజేతలుగా చేస్తారు. విలువలు నేర్పించి విజేతలుగా చేస్తారు. జ్ఞానాన్ని అందించే.
గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు, జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు.